అందరిగా నమస్తే అండి విజయసాయి రెడ్డి ముసలోడే గాని మహానుభావుడు ఈ డైలాగ్ కరెక్ట్ గా సెట్ అయిపోద్ది విజయసాయి రెడ్డి గతంలో కూడా చాలా ఆరోపణలు వచ్చినాయి అయితే ఫ్రెష్ గా ఒక ఆరోపణ వచ్చింది అదేంటో ఒకసారి చదివిని పెట్టం చూడండి తాను విదేశాల్లో ఉండగా తన భార్య గర్భం దాల్చిందని దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి భర్త మదన్ మోహన్ ఫిర్యాదు తన భార్య గర్భానికి వైసీపీ ఎంపీ విజయసాయి రెడ్డి కారణం అంటూ అనుమానం తన భార్య అక్రమ సంతానానికి తండ్రి ఎవరో తేల్చాలంటూ దేవాదాయ శాఖ కమిషనర్ కోరుతూ లేఖ అమ్మ విజయసాయి రెడ్డి చిన్నోడు ఏం కాదు ఆటగాడివే అన్ని పనులు అన్ని లోపల పనులే మీ పార్టీ ఏ అంత అది రాజకీయ పార్టీ అనే అనడం కంటే బ్రోతల కొంప అండం బెస్ట్ ఏమో వైఎస్ఆర్సీపీ పార్టీని రాజకీయ పార్టీ అనడం కంటే బ్రోతల కొంప అండం బ్రహ్మాండం ఉంటుంది గా సెట్ అయిపోతుంది కావాలంటే మీరు చూసుకోండి ఆ పార్టీలో ఉన్న నాయకులు అంబటి రాంబాబు అమంత శ్రీనివాసు గోరంట్ల మాధవ్ ఇప్పుడు విజయసాయి రెడ్డి ఇంకా చాలా మంది ఉన్నారు బయటకు రాని వాళ్ళు బయటకు వచ్చిన వాళ్ళు మాత్రమే ఇప్పుడు కొత్తగా విజయసాయిరెడ్డి విజయసాయిరెడ్డి పని ఇలాంటి ఆరోపణలు కొత్త ఇంకా గతంలో కూడా ఉన్నాయి గతంలో వైజాగ్కి సంబంధించి ఏదో కొన్ని సీడీలు ఉన్నాయి కొన్ని వీడియోలు ఉన్నాయని చెప్పేసి ఆరోపణలు వచ్చాయి సో ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ అక్కడతో ఆ ఆరోపణలు అక్కడితోనే ఆగిపోయినాయి అయితే ఇప్పుడు అంతకు మించి దాటేసే రాక డైరెక్ట్ డైరెక్ట్గా అరే గర్భం దాల్చడం ఒకరు కొట్టడం ఆ పుట్టిన పిల్లలు ఆ సంతానానికి తండ్రి ఎవరో తేల్చాలని చెప్పేసి ముగ్గురు లేఖ రాయడం అంటే ఇది పెద్ద దైద్యం ఇది మీరు మనుషులకు అది అధికారం అడ్డం పెట్టుకొని అధికారం చేతిలో ఉంచుకొని లైంగికంగా అందరినీ వేధించడమే నిజంగా నేను చూస్తా ఉంటా మాకు ఒకసారి అనిపిస్తా ఉంటుంది నేను పండుగతే అంటా కదా నువ్వు పండుగ కూడా కదా చిత్తకర్తి కుక్కవు నువ్వు ఆ వార్త విన్న తర్వాత అలాగ అనిపించింది నేను ఉద్దేశించేది మరి జగన్మోహన్ రెడ్డి ఏది కోరు ఇలాంటి వ్యక్తులు ఎక్కడికి దొరుకుతారు మాకు అర్థం కావాలని పెట్టుకుంటాడు కూడా పక్కన బోరంటారు మాధవ్ చూడండి ఆ వీడియో బయటకు వచ్చిన సస్పెండ్ చేసేడా చేయాల పక్కన మళ్ళీ తర్వాత తర్వాత కూడా కలిసినప్పుడు శబాస్ వాచి ఇప్పించే ఇప్పని చెప్పేసి బుధం తడతా ఒక వీడియో కూడా ఒక ఫోటో కూడా బయటకు వచ్చింది తర్వాత అమ్మటి రాంబాబు సంజనా సుకన్య అని చెప్పేసి అని సుకన్య అని చెప్పేసి ఫోన్ ఫోన్ ఆడి ఒకటి బయటకు వచ్చింది అది బయటకు వచ్చిన తర్వాత మంత్రి పదవి పెద్ద ఆటగాడు అని చెప్పి తెలిసింది ప్రతి రోజు మసాజు మసాజ్ మసాజు గెసాజ్ అని పంట ఉంటాం అంట అందుకు గాను నీకు మంత్రి పదవి ఎత్తున్నాను అనిపిస్తున్నాను అన్నాడు అమాధా శ్రీనివాసీ అంతే మంత్రి పదవి లేక మంత్రిగా ఉన్నప్పుడే అడే బయటకు వచ్చింది పార్టీని సస్పెండ్ కట్ట అది ఏమీ లేదు ఎప్పుడు విజయసాయి రెడ్డి మరి దీనిపైన ఏ నిర్ణయం తీసుకుంటా చూడాలా సభాష్ విజయసాయి రెడ్డి అలాగే నువ్వు ఒకటి మంచి మంది కార్యక్రమాలు చేస్తున్నావు అంటాడో లేదంటే ఏమైనా పార్టీ పరంగా ఏమైనా యాక్షన్ తీసుకుంటాడో చూడాలా నాకు తెలిసి యాక్షన్ కట్టేందు తీసుకోవడం రెడ్డి పని ఎలాంటి యాక్షన్ తీసుకోవడం ఎందుకు అంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గుట్ట అంతా కూడా విజయసాయి రెడ్డి చేతిలో ఉంటుంది జగన్మోహన్ రెడ్డి ఎక్కువ తక్కువ మాట్లాడి ఎక్కువ తక్కువ చేసేయడానికో మొత్తం అన్నీ బయట పెట్టేస్త వస్తే ఒకటి కాదు రెండు కాదు అన్నీ చెప్తాడు ఆ భయం జగన్మోహన్ రెడ్డి కూడా ఉంది ఇది వాళ్ళతో వారుతుందన్నమాట విన్న తర్వాత షాక్ అయ్యాను ఇది ఎలాంటి దరిద్రపు గుట్ట పనులు కూడా చేస్తారు వాళ్ళు ఐదేళ్ల కాలం పాటు ఇంకా ఎన్ని అరాచకాలు చేసాడు బయట వచ్చింది ఇది ఒకటే కానీ ఇది కాకుండా ఇంకా ఎన్ని అరాచకాలు చేసాడో చూడాలా మొత్తాయి మెల్లిగా ఒకటి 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 విజయసాయి రెడ్డి రావచ్చు లేదంటే జగన్మోహన్ రెడ్డి చేసిన ఏమైనా ఉంటే అవి కూడా బయటకు వస్తే ఆశ్చర్య వస్తుంది వస్తాయనే అనుకుంటున్నాను నేనైతే అంటే ఇలాంటి సిర చేయలే జగన్మోహన్ రెడ్డి అలాంటి జాతరని చెప్పాను నేను అనుకున్నాను అని తిడుతాడని చెప్పేసి కూడా నేను అనుకున్నంత కాకుండా టైప్ అయితే కాదు మరి విజయసాయి రెడ్డికి ఏం పోయే కదా నాకు అర్థం కాదు అంత వయసు వచ్చింది గడ్డాలో మేసాలు తల మొత్తం నడిచిపోయినాయి ఈ వయసు వచ్చిన తర్వాత కూడా నీకు ఏం పోయే కాలం ఒక ఎంపీ కదా నువ్వు ఎంపీగా ఉండి ఎంత బాధ్యతగా ఉండాలి నువ్వు అవునా బాధ్యతగా ఉండాలి వద్దా నీ కూతురు వయసు ఉన్నావు వ్యక్తులు వ్యవహారాలు ఇవన్నీ కూడా ఎగ్జాక్ట్గా వయసు కట్టినాకేం తెలియదు కానీ చెప్తున్నావు ఉదాహరణ తప్పు కదా విజయసారండి ఏమనుకుంటారు నలుగురు తుప్పుకుని మొక్క మీద ఉమ్మేరా రేపొద్దున ఎక్కడికైనా బయటికి అనుకో నువ్వు మన మొక్క మీద ఉమ్మేస్తారా ఏరా ఎక్కడికైనా వెళ్ళగలవా కుటుంబ సభ్యులు తీసుకుని ఎక్కడికైనా పెళ్లిపో ఫంక్షన్ వెళ్ళగలవా ఇలాంటి ఆరోపణలు బయటకు వచ్చిన తర్వాత అంటే అంబటి రాంబాబు కానీ సిగ్గులో తిరిగేస్తాడు ఇంటికి తప్పితే ఎక్కడికైనా వెళ్తాడు అంబటి రాంబాబు తన ఇంటికి తప్పితే ఎక్కడికైనా వెళ్తాడు మరి నీ పరిస్థితి ఏంటి ఇప్పుడు దయచేసి ప్రజలు కూడా ఒకసారి బాగా ఆలోచించండి వీళ్ళు ఎలాంటి వ్యక్తులు వీళ్ళు అధికారంలో ఉన్న చెప్పు చెయ్యని నీచప్ప పని అంటూ లేదు అన్ని దరిద్రబూటి పనులు చేశారు ఊటికైతే రెండు కాదు చెయ్యకూడని పనులు చేశారు ఇగో చివరికి వార్త విన్నారు కదా ఈ చదవటానికి నాకే సిగ్గేసింది ముందు అవసరమా చేయడం అనుకున్నా ఏం చేస్తాలో బాగా సెన్సిటివ్ విషయం ఇది చేయకూడదు కదా అని చెప్పి అనుకున్నా కానీ తప్పదు చేయాలి ఏదో భోగు జీవితం అంతా ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేయాలి కదా మీలాంటి వ్యక్తులు మమ్మల్ని పరిపాలించేవాళ్ళు ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించేసేరు నువ్వే ఎలా ఉన్నావు అంటే జగన్మోహన్ రెడ్డి ఇంకే లో ఉండేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం ఏ విధంగా ఉండేది వీళ్ళ ఒక్కరైనా ఇంకేమైనా ఉన్నాయా ఖాతాలో ఉన్నాయని అనుకుంటున్నాను నేనైతే విజయసాయిరెడ్డి మామూలు కాదు కమాంధుడు నేను చెప్పాను కదా ఇందాక చిత్తఖాత కుక్క అని చెప్పేసాను చిత్తకార్తె కుక్క కంటే హేను అందరికి బ్రాండ్ అంబాసిడర్ బ్రాండ్ అంబాసిడర్ సిగ్ కనిపించట్లతో అసలా ఈ వయసు వచ్చిన తర్వాత అలాంటి యాసలు దీనికి ఇయ్యాలి మనం అసలు రీసెంట్ గానే ఏదో సినిమా వచ్చిందబ్బా నాగసౌరు ఏను అది పేరేదో ఉంటుంది సత్య ఏదో ఒక కమిడియన్ సత్యం కూడా కదా అతను పేరేదో ఉంటుంది ఆ టైప్ తయారయ్యమంట నువ్వు అరుంధతిలో పసిపత్ర అంటాడు మాట నువ్వు నేను చూస్తుంటే ఇంకా అలాంటి మాట్లాడాలి ఇంకా అయ్యే కూర్చిపోతా నాకైతే నీ పార్టీ కాదు అదొక బ్రోతల కొంపది మా మనుషులు అంతే మనుషులు చేసే పనులు అంతే మాట్లాడే విధానం అంతే పోని మొగోళ్ళే అలాగే ఇస్తారా అంటే అది కూడా కాదు మహిళా నాయకురాలు కూడా అలాగే ఉన్నారు కొంతమంది ఆ వైజాగ్లో రోజారా అని అని చెప్పేసి ఒక ఆవిడ ఉంటుంది ఆవిడి అంటే మచ్చుకు చెప్తున్నా మాట్లాడే విధానం గురించి చెప్తున్నా ఇలాంటి వ్యవహారాల గురించి చెప్పట్లే మాట్లాడే విధానం గురించి చెప్తున్నా ఆవిడి లక్ష్మీ పార్వతి మా రోజా అని మా శ్రీరెడ్డి ఆ శ్రీరెడ్డిని బాగా పెట్టుకున్నారు చెప్పడం మర్చిపోయింది నా శ్రీరెడ్డి అంటే గుర్తుకొచ్చింది అప్పట్లో శ్రీరెడ్డి మా రెడ్డి మా విజయసాయిరెడ్డి అని చెప్పి తెక్కల ఏమైనా ట్రై నాకు తెలియదు కానీ చెప్తున్నా ఉదాహరణకి నాకు ఇప్పుడు మాట శ్రీరెడ్డి ఎందుకు విజయసాయిరెడ్డి రెడ్డి అని చెప్పేసి అని కలవరించేదో ఈ వార్త బయటకు వచ్చినా నాకు డౌట్ కొడుతుంది ఎక్కడో కొట్టింది తేడా కొట్టింది నాకు ఈ విషయంపైన శ్రీరెడ్డి స్పందించి చెప్పాలా మొన్నటి వరకు తగ్ది రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు ఆహా మ్యాటర్ పెద్దదే కంగారు పడు మాకు ఇవాళ రేపు వచ్చింది ఎలాగో నాకు ఇప్పుడు అర్థమైంది మాట ఎందుకంటే ఎన్నికల ముందు కార్యకర్తను పట్టించుకోవాలంటే రెడ్డి గారే రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి రెడ్డి గారు దేవుళ్ళు అంటోడు అని చెప్పేసి శ్రీరెడ్డి భయం చేసింది ఇప్పుడు ఎవరైతే శాంతి అని చెప్పేసి ఆవిడ ఉందో ఆవిడ కూడా విజయసాయి రెడ్డి విజయ విజయసాయిరెడ్డి గారు ఏదైనా ట్వీట్ చేశారనుకో మీకు ఎప్పుడు ఎలా స్పందించాలో బాగా తెలుసు సార్ మీరు పార్టీకి స్పన్నల్ కార్డు లాంటి వాళ్ళు వెనుమొక్క లాంటి వాళ్ళు ఇలాంటి ట్రిప్లన్నీ ఆవిడ కూడా ఇచ్చేది మా శ్రీరెడ్డి కూడా పొడిచేది అలాంటి పొగిడతా పొగిడేది చూద్దాం ఇది కూడా ఎవరైనా బయటకు వచ్చిందని చూద్దాం బాయి మరి